Hi guys, welcome back to my channel Akshaya vlogs. ఇది పెద్ద కాడికి పోయింది part 2. Part 1 ఇంకెవరైనా చూడకపోతే తొందరగా వెళ్ళి చూసేయండి. ఎండ్ స్క్రీన్లో ఉన్న డిస్క్రిప్షన్లోనైతే వీడియో లింక్ ఇస్తా.
అమ్మా, గుట్ట అయితే దిగుతున్నాం కిందికి. ఎక్కంగా బాగా కష్టం అనిపించింది కానీ దిగంగా మా మున్నాకు ముఖం మీద చెమట రాదు, నాకు వస్తుంది.
కర్రెగా నాకు రాదు.
నాకు కారిపోతున్నాయి. బొట్టు పెట్టిన బొట్టు కూడా లేదు నా ముఖం మీద. చూడు చూడుర్రి, లొకేషన్ మాత్రం మస్తున్నది.
మంచిగా ఫుల్ దూరం నడుసుడు కానీ మస్తు అనిపిస్తుంది.
మీకు దగ్గర దగ్గర 40 నిమిషాలు గంట నడిచినాం కావచ్చు.
గంట నడిచినాం, నడిచి
కింది నుంచి గుట్ట ఎక్కనీకి గంట నడాలి. అంటే పోయేటప్పుడు దూరం అనిపిస్తుంది ఎట్లయినా, వచ్చేటప్పుడు దగ్గరనే అనిపిస్తుంది.
ఇప్పుడు ఆల్మోస్ట్ వచ్చినాం మేము.
వచ్చేసినాం ఇక కిందికి, దగ్గరికి వచ్చేసినాం ఇక కిందికి. ఇంకో 10-20 నిమిషాలు నడితే కిందికి దిగినట్టే మేము. వికెట్లు ఎక్కడ ఎక్కడ అవుట్ అవుతున్నాయి, ఏడోళ్ళు ఆడనే కూర్చుంటారు.
ఇక కిందికి దిగి కోడి కోసుకొని వండుకొని తినుడే. ఇక
మాకు మస్తు దూపు అవుతుంది, దూపలేవు మధ్యలో
పోయినాక తిండి తెచ్చుకున్నాం, పోయినాక తాగాలి ఫస్ట్ వాటర్.
నీళ్ళు అయిపోతే బయట మధ్యలో ఒకరిని అడిగినాం, ఇచ్చి మంచోళ్ళు కాబట్టి ఇచ్చిర్రు వాళ్ళు.
పాపం ఇచ్చిల్లాలు
అవి వచ్చేసినాం, అవి వచ్చినాం బండ్ల కాడికి.
కొంతమంది పైన ఆడుకున్నారు, బైకులు ఉన్నాయి.
అదేంది ఆటో అక్కడ ఉంది.
పాపం మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు. మళ్ళీ ఎప్పుడు వస్తాం?
మా వాళ్ళే మాకన్నా మా చిన్నదాని అంటున్నప్పుడు వచ్చిర్రట.
మేమైతే ఫస్ట్ టైం మేము ఇద్దరం వచ్చాం.
మేము ఫస్ట్ టైం.
ఇక మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు.
మళ్ళీ మాకు మళ్ళీ
మా పెళ్ళిళ్ళైనాక వస్తాము కావచ్చు మళ్ళీ.
తెలియదు సడన్గా చేసిన ప్లాన్ ఇది.
మీ అక్క వచ్చింది,
ఏ అక్క,
ఎవలక్క?
గిల్లక్క,
మా అక్క అత్త నేను వచ్చిందా,
మేము అవునా?
మంజక్క వచ్చింది.
వాళ్ళు వచ్చిల్లు, మేము రాలేగా.
మాదే వాళ్ళ మేము రావద్దా, మా ఫస్ట్ టైం మేము వచ్చుడు.
మేము ఫస్ట్ టైం. వాళ్ళిద్దరు సిస్టర్స్ వస్తే మేము కూడా వచ్చినాం.
ఫుల్ రోజులు అయ్యా మేము అనుకో దగ్గర దగ్గర
మా తాతనే 10 years అవుతుందట.
మేము దగ్గర దగ్గర 2 సంవత్సరం మేము వద్దాం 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 అనుకోబట్టి ఇవాళకి
పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అయ్యి ఈ రోజు ఫిక్స్ అయింది.
ఈరోజు పెద్ద గుట్ట ఎక్కే ఛాన్స్ దొరికింది మాకు.
అయిపోయింది దర్శనం. ఇక కిందికి వచ్చినాం.
కిందికైతే వచ్చేసినాం. పోయి ఫస్ట్ వాటర్ తాగాలి, ఫుల్ దూపు అవుతుంది.
అమ్మయ్య అమ్మ కొంచెం రిలీఫ్ అయినాక
లొకేషన్లు మాత్రం మస్తున్నాయి, కెమెరాలు అంత మంచిగా కనబడతలేవు కానీ మబ్బు మబ్బు ఉన్నది.
మస్తుంది. ఇంక ఈరోజు ఎండ కొడతలేదు కాబట్టి బెటర్. అమ్మ లేకపోతే ఎండ కొడితే అవుతుంది.
అమ్మ ఇలా ఎండ కొడితే ఆనే ఒకరి తర్వాత ఒకరి కింద టప్ టప్ అని పడుకుంటారు చెట్ల. చల్లగా ఉన్నది అలా. వచ్చేసినాము గుడికాడికి. కింద అక్కడ మొక్కుకొని పోయినాం మేము. మా ఆటో అక్కడ ఉన్నది, ఆటో కాడికి వేయరు కూడా ఆల్రెడీ. కోతులు మాత్రం దారుణంగా ఉన్నాయి, చెప్పరాకుండా. ఐస్ క్రీమ్ వచ్చిందో వచ్చి మనిషికి ఒక ఐస్ క్రీమ్ కొనుక్కొని మాకేనా మా ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ అమ్మా మాకు
ఐస్ క్రీమ్ ఇస్తాడు బాబా. గిది అండి, గిది
ఆరెంజ్.
అంతా ఇది అయిపోయినాక అవి.
ఇది అది ఇప్పరా?
ఖరాబ్ అయింది, ఖరాబ్ అయింది, మంచిది.
మీ ఇద్దరు మూడు ఐస్ క్రీమ్ తీయండి. మూడు ఐస్ క్రీమ్.
మీరు తీసుకున్నారా?
మాకు మూడు ఐస్ క్రీమ్.
అదే అది తిన్నది మాకిద్దరికి.
ఆగవా, మేము తినద్దా?
మాకోసమే వెయిటింగ్.
గుట్టెక్కి దిగేసరికి అందరు అలసిపోయి ఉంటారని మా మామయ్య మంచిగా ఐస్ క్రీమ్ బండి గుత్త పట్టిండు. మనిషికి ఒక ఐస్ క్రీమ్ తినేదాకా చల్లబడలేదు మాకైతే.
అందరు ఐస్ క్రీమ్ల కోసం చూస్తారు.
ఐస్ క్రీమ్ బండి అయిననైతే బాగా తెలివిమంతుడు. గుట్టకి దిగేసరికి అందరు ధూపం మీద ఉంటారు, ఏదైనా చల్లగా తినబుద్ధి అవుతుంది కదా. మా లెక్క మేము అందరం ఐస్ క్రీమ్ కొనుక్కొనే తిన్నాం. దగ్గర దగ్గర మాదే 100 రూపాయల బిల్ అయింది. అట్లా మా లెక్క ఎంతమంది ఉంటారు. ఇంకా చిన్న పిల్లగాళ్ళకి ఐస్ క్రీమ్ బండి కనబడితే అది కొనిచ్చేదాకా ఆ నుంచి పోనే పోరు. మంచి ప్లేస్ దొరకబట్టిండి ఐస్ క్రీమ్ బండి అయినా. మస్తు బిజినెస్గా వచ్చా ఒక్కరోజే.
అందరు ఐస్ క్రీమ్
ఇంతసేపు ఏం చేసిండ్రు అని అంటాను. మనం అంటే నన్ను ఆగినా
మేడాగలే.
బాబాయ్ ఇంతసేపు ఏం చేసిండు అని తిడతాను.
న్యాయం పడి ఎవరైతే వాళ్ళకి ఐస్ క్రీమ్ ఇస్తా.
మాకు కొనిచ్చింది ఆల్రెడీ బావే.
బిడ్డ ఎత్తుకొని ఉండే.
కాళ్ళు వస్తలేవు శైలి. మాకు నొత్తాను.
శైలి కాలు వస్తలేవా? రాత్రి ఏడాలని సంగతి.
రాత్రి ఆ తెల్లారు ఉంటది ఇంకా లేచేటప్పుడు. పిక్కల కాడలే.
ఓ మామయ్య, మా అత్తమ్మకి ఐస్ క్రీమ్ కొనియావా?
రోజంట
బాబాయ్కి.
దాని కొనిస్తావారు.
కొనియలే అన్న అట్టిగా నేనే.
బుక్ వేస్తాను చూడు మా మామయ్య పాపం. ఉంచాను నాని.
ఎట్లా చూడు.
ఐస్ క్రీమ్ కూడా తిన్నది కదా సారా.
అటే పోతాం.
నువ్వెట్లా నాకుతాను? నువ్వు కోతి నాకు నాకు నువ్వు నాకుతాను.
సుండేలు కనబడ.
నేను గిట్లా గిట్లా ఊసుకున్నానే ఏంది?
ఐస్ క్రీమ్ తిన్నాక చల్లబడ్డది. దర్శనం అయిపోయింది, ఐస్ క్రీమ్ తిన్నాము.
ఇంకో మాత్రం ఇంకుంది.
ఇప్పుడు ఎటు ఇంటికి వండుకొని తినని
అనుకోని కిందకి.
కిందికి పోతాను వండుకొని తిననీకి. నాకని తెచ్చిన పప్పు మొత్తం గంజుల్లో పోయినట్టు. వీళ్ళు వీళ్ళందరు నాన్ వెజ్ బ్యాచ్, నువ్వు ఒక్కదాన్ని వెజ్ బ్యాచ్. అలా అదే దాన్ని నిలబెట్టిన కొద్దీ అది కిందనే పడుతుంది, నిలబెట్టిన కొద్దీ పడుతుంది.
ఒకళ్ళు పంపారు ఇంకే కాడికి.
ముంగడికి లేదా? ఏ గుడి కాడికి ఏ దేవుని కాడికి పోయినా జాగి ఎత్తుకుడు ఒక టాస్క్.
వాటర్ చూసుకోవాలి,
వాటర్ చూసుకోవాలి, మంచిగా నీట్గా ఉందా లేదా చూసుకోవాలి, నీడ చూసుకోవాలి.
నీడ ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాం. ఇగో ఇదే.
బాగా మంది ఉన్నారు.
హాయ్ చెప్పు. హాయ్.
కట్టెలు ఏంది ఎడికెళ్ళి మరి అందరూ అంటారు.
తమ్మి హాయ్ చెప్పు.
హాయ్.
ఇవన్నీ ఉట్టిగానే.
మాకైతే మంచిగా పెద్దది ఖాళీ ప్లేస్ అయితే దొరికింది. ఇక్కడనైతే చేప వాసుకున్నాం కానీ ఫుల్ ఎండ కొట్టుడు. పొద్దున్న దాకా ఎండకే ఉండొచ్చు, ఇప్పుడు కూడా ఎండ కొట్టాలంటే మస్తు చికాకు లేసుడు మాకైతే. మళ్ళీ మేము పోయిన రోజు ఎండ తక్కువనే ఉన్నది కానీ ఉడకపోతే ఎక్కువ ఉండే, అట్లా ఫుల్ చికాకు లేసుడు మా అందరికైతే. మళ్ళీ కొంచెంసేపు ఎండ కొట్టుడు, కొంచెంసేపు ఏమో మబ్బు మబ్బు ఉండు. ఎండ కొడుతుందా వర్షం కొడుతుందా అర్థం అవ్వలేదు మాకైతే. నీడున్నకై అయితే చేపని జరిపేసినాం. చేప వేసినామో లేదా అందరం వచ్చి ఊకున్నాము. ఆ ఎండకు వశపడు లేదు మాకైతే. ఇక
అది తెచ్చిన ఆటోలో వచ్చిన దానికి ఒగ్గింత కూడా లీక్ కాలే పప్పు చూడండి. నాకే పప్పు
ఎవరు దాంట్లో ఏం పేరు నాన్న?
చపాతీలు అయితే తింటాను. నాకైతే దారుణంగా తలకాయ నొప్పులు ఎత్తా.
అక్క అక్క ఇది పట్టుకొని నీళ్ళు
ఇంకా పొద్దుగాల మాకు మా మామయ్య టిఫిన్ ఇలా పడతాను.
టిఫిన్ తినచ్చిన.
మా మామయ్య మాకు టిఫిన్ తెచ్చిండు ఇడ్లీ, మంచికో ప్లేటు నాకు, మా అక్కకు, మా చిన్నోళ్ళకి ఇద్దరికి.
నాకు కూడా.
తిన్నాం. ఆ తినుడు వల్లనే ఆయన తిరున్నాం, లేకపోతే కళ్ళు తిరిగి కింద పడేటోళ్ళం.
గుట్టెక్కపోదు.
మా వంట అవుతుంది ఆడ,
నన్ను తింటాను.
నేను తింటాను. మా చిన్నదేమో పందిరి ఎత్తాను. మేము పండుకున్నాం, పందిరి ఎత్తాను. బురకాలు కప్పుకొని ఏ చుట్టుపక్కల ఏమన్నా మంచి లొకేషన్లు ఉన్నాయా? కాలువ కాడ దాకా పోయేద్దామని పోతాను.
కాలువ కాడ చల్లగా ఉన్నది అన్న వల్ల అక్కడికైతే పోతున్నాం. ఇక మా వాళ్ళు వంట చేసేదాకా వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దని ఇక మా పొట్టోళ్ళని తీసుకొని అయితే పోతున్నాం. గల్లు గొడుగులు పెట్టుకొని వస్తారు, చూపిస్తాయి చూడండి. మంచిగా అందరు ఫ్యామిలీ కలిసి అయితే ట్రాక్టర్లు వచ్చిండ్రు. ఎండ కొడుతుందని పెద్ద పెద్ద గొడుగులు పట్టుకొని కూర్చున్నారు అలా.
భయం అవుతుంది.
ఉయ్యాలో ఉయ్యాల నేను
మమ్మీ మమ్మీ ఏడుంది మీ మమ్మీ?
మమ్మీ ఎట్లున్నాయి?
నీళ్ళు ఎట్లున్నాయి? చల్లగా ఉన్నాయా? మాకు ఇది ఉయ్యాల దొరికింది. మా తాత ఒక కాడ కూర్చున్నాడు, మేము ఒక కాడ కూర్చున్నాం.
కాలువల నీళ్ళు మంచిగా ఉన్నాయని ఇక మా బాబాయ్ కోడి నీడికే తీసుకొచ్చి ఈయన కడుగుతాండు. కాలువల నీళ్ళు అయితే మస్తు నీట్గా ఉండే. ఇక్కడనే ఫుల్ మంది వండుకొని అయితే తింటారు. చల్లగా ఉన్నది ఇక్కడనైతే. ఇక మా వాళ్ళు నీళ్ళలో ఫుల్ సేపు ఆట ఆడుకుంటున్నారు. ఇక రిటర్న్ మేము వండుకొని తినే కాడికైతే తీసుకుపోతున్నాం. డ్రెస్సులు మొత్తం తడుపుకున్నారు వీళ్ళైతే.
అప్పటి నుంచి వస్తుంది కానీ ఎవరైనా విజిల్ ఎత్తారు కావచ్చు అనుకున్నా.
ఏంటిది బయటికి పోయి తీయాలి అది.
గటు బిజిల్ సౌండ్.
అయ్యా అవి వెజిలి కాదు అది, అవి కోకలు గటు పోయి తీపండి.
అటు ఆయనతో మేము తప్పైతే కూడా నచ్చాయి అంటే కథ అంటే వీక్తాం.
మున్నక శైలి స్టాచ్యూ
స్టాచ్యూ శైలే నేనన్నా
Thumbs up,
నేనన్నా స్టాచ్యూ నువ్వు
thumbs up.
ఇంకా అవుతుంది.
అవుతుంది, నన్ను కొడితే నీకు
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడుతుంది.
అట్లనే ఉంటుంది, అట్లనే ఉంటుంది.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
ఏమైంది ఇలా కుండుండి గిట్ల కొట్లాడుతాను అని అనుకుంటానరా? అదొక గేము. గంట గంటకి ఇట్లనే కొట్టుకుంటాం మేము. కొట్టుకుండు కూడా ఒక గేమేనా అంటే అవును, మా సొంటి తెలివిమంతులు ఎవరో సృష్టించిండ్రు ఈ గేమ్ను. మా లెక్క స్టచ్ ఉన్న థమ్స్అప్ ఎంతమంది ఆడతారో కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా కజిన్స్ తోటి ఆడే ఉంటారు. మేము ఆట ఆడుకుంటుంటే ఇక మా పిన్నున్న మా ఆంటీ ఇద్దరు కలిసి అయితే వంట చేస్తారు. ఇక్కడ ఆల్రెడీ ఒక కోడిని కడిగేసిండ్రు, ఇంకొక కోడి కడిగేస్తాను మా బాబాయ్.
ఇప్పుడు సోనుని మున్ని బిర్యానీ ఎత్తారట.
ఎవరు?
సోనుని మున్ని.
మేమే ఇద్దరం వేస్తే మీరు తిన్నట్టే ఇవాళ.
మీరిద్దరు బగారా వేయాలి.
పోయినట్టే మళ్ళీ బగారెత్తాం.
బగారా
బాగా వండొచ్చా నీకు? నాకైతే వంట రాదు, మా మున్నాకే ఎత్తదట, నేను చూస్తా.
నేర్చుకుందాం.
అగో కోడిని కాలుస్తారు. ఇక్కడ చికెన్ అవుతుంది, ఆడ బగారా అవుతుంది. బగారాలకా?
అసలు వంట నేను నా మా మున్నాకి ఇద్దరం కలిసి చేద్దామని గట్టిగా డిసైడ్ అయినాము. తర్వాత మా వాళ్ళని చూసి పాపం మేము ఇద్దరం కలిసి చేసిన వంటను తిని నిలబడగలుగుతారో లేదో అని వాళ్ళని చూసి బాధ అనిపించి ఇక మా పిన్నినే చేసుకోమన్నాం వంటనే. మా వాళ్ళకి అదృష్టం లేదు మా చేతి వంట తినడానికి. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ట్రై చేద్దాం వంట చేయడానికి.
లెగ్ పీసు ఇక్కడ బగారా అవుతుంది.
మాకు అది లెగ్ పీస్ ఇంకా కోడిగుడ్లు వేయాలి సార్.
ఏంటి?
ఇంకా లెగ్ పీస్ ఇంకా కోడిగుడ్లు.
వంట చేసుడు అయితే ఇప్పుడే అయిపోయింది. అన్నం తిందామని అందరం కూర్చున్నాము. ఇట్లా ఊకున్నామో లేదో తుప్పుర్లు తుప్పుర్లు వర్షం కొట్టుడు అయితే స్టార్ట్ అయింది. మేము అన్నం తినేదాకా వర్షం కొట్టకుంటుంటే చాలు.
ఇగో నా పప్పు అన్నం, ఇలా చికెన్ అన్నం.
పల్లెలల్లో అన్నం వేసుకొని కూర్చున్నామో లేదో వర్షం ఫుల్ స్టార్ట్ అయింది. ఇక మేము వచ్చి ఆటోలో కూర్చొని తింటున్నాం. ఇక మా బాబాయ్ వాళ్ళు అయితే బయటనే కూర్చొని తింటారు. పొద్దుగాల గుట్టెక్కేటప్పుడేమో ఫుల్ ఎండ కొట్టింది. ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని అన్నం తిందాం అనేసరికేమో వర్షం కొట్టుడు స్టార్ట్ అయింది. ఇక ఇంకో పక్కనేమో ఈ కోతులు ఒకటి ఫుల్ అంగడంగడి చేసుడు.
ఎండ కొడుతుంది, వర్షం కొడుతుంది. పొద్దున్న దాకా మబ్బు మబ్బు ఉన్నది, ఇప్పుడేమో వర్షం
ఆటోలో కూర్చొని తింటారు.
బయట కూర్చున్న వాళ్ళు లేచి మళ్ళా ఆటోలోకి వచ్చింది. వీళ్ళైతే తడుచుకుంటా తింటారు.
ఇదేం తిండో ఇదేం తాగుడో ఎందుకో నీ బాధ కత్తి.
అబ్బా బాధ.
గిద్ద తాగుతారు. ఇక వర్షం కొట్టపోతే పొద్దుగా కింద కూర్చుంటారు.
అప్పుడే కాడ పని చేసుకుంటూ తీసుకొచ్చిండ్రు. కాళ్ళు సుక్క ఇది ఎంత తాగుతా అంత దిగుతాయి. నాటుకోడిని చికెను మటన్ సూపర్ ఉన్నది.
ఇగో మన నెంబర్ 1 వెజ్ గర్ల్
నిమ్మకాయ ఇంకా మస్తుంది. నిమ్మకాయ గిట్ట దేవుళ్ళ కాడికి రావాలి నెలకు ఒక్కసారి పిలిచేటోళ్ళు ఉంటే మంచిగా ఉంటుంది.
నెలకు వారానికి ఒకసారి, నెలకు ఒకసారి.
ఉల్లిగడ్డ ఉంటే మస్తు ఇంకా మంచిగా ఉంది.
ఇది ఇప్పుడే తింటారు అన్నం.
ఉల్లిగడ్డ ఉంటే మంచిగా ఉంది.
కోతులు అయితే అంగడి అంగడి ఎత్తాను చూడు.
చెప్పా ఎంత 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 చెప్పు
ఇగో ఈ మనిషి లూడో ఆడుతుంది. ఇక నేను థమ్స్అప్ తాగుతాను.
అమ్మరా ఉర్ర.
అయిపోయింది, సామాన్ చదువుతారు ఇంటికి పోవుడే.
అమ్మా.
ఎట్లా అయింది? మంచిగా ఎంజాయ్ చేసిర్రు.
సూపర్.
సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్.
మా కోడలతోటి మా బావాలతోటి అందరు మా బావాలు బావ ఏం కాదు.
మా మామయ్య చేసిన దానికైతే రామనుకున్నాం ఇవాళ మేము.
సక్సెస్ఫుల్ కంప్లీట్ అయింది.
అన్న అయితే సాకలోని చేసిండ్రు, కైకిలోని ముల్లెత్తుడు పెద్ద కాడికి వచ్చినాక కొన్ని పోసు.
బ్లాగ్ చూడండి అందరూ స్కిప్ చేయకుండా. Bye friends,
ఇంటికి పోతున్నాం. ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి, అలా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
ఇక్కడికి ఫుల్ మంది పార్టీస్ చేసుకోవడానికి అయితే వచ్చిండ్రు. ఈ గ్రూప్ మొత్తం వాళ్ళే పార్టీ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు.
వీళ్ళు గుడి కాడ ఉండేటోళ్ళు వాళ్ళే కదా, వాళ్ళే. వీళ్ళు కూడా పోతారుగా.
మరి ఏం చేయమంటావు? ట్రాక్టర్లో కూడా
ఓ ఆడ చూడు ఎంతమంది ఉన్నారు.
అందరు పోతారు.
వీళ్ళైతే మంచిగా ట్రాక్టర్ పట్టుకొని వచ్చిర్రు. పెద్ద ఫ్యామిలీ ఉన్నట్టున్నది. సాయంత్రం అయింది కదా, అందరూ ఇంటికి పోతాండ్రు. మేము ఇంటికి పోయే దారిలో మాకు ఈ తాత కనబడ్డాడు. గుట్టకే తడకలు అల్లుకొని సైకిల్ మీద పెట్టుకొని తీసుకుపోతాండు. ఈ ఏజ్లో కూడా ఇంత పని చేస్తాడంటే గ్రేట్ కదా. ఇంటికి పోంగా దారిలోనైతే ఈత చెట్లు కనబడ్డాయి. ఈత చెట్టుకు గొలల గొలలు ఉండే ఈతకాయలు. ఇక చూస్తే మన పానం ఆగుతుందా? ఆటో ఆపి ఈయన్నే తెంపుతున్నాం మేము. మేము పోయినప్పుడు మంచి ఈత పండ్ల సీజను, మస్తుండే కాయలు అయితే.
కాలువలకు దిగుదాం, కొంగులు పట్టుకు. అవో గిన్నె నుంచి తెంపచ్చు. ఇగో గిన్నె నుంచి అగో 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 ఏమో ఉన్నది దాని మీద.
ఇవి బోందా
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
చెట్టుకైతే గొల్లలు మస్తుండే. ఇక మా బాబాయ్ని తెంపమన్న వాళ్ళే తెంపుతాండు.
మామూలు
రాంగా కొడలు పట్టుకొచ్చిర్రు, దేనికన్నా యూజ్ అవుతుందని. అది ఇప్పుడు యూజ్ అవుతుంది గొల్లలు తెంపడానికి.
నేను తినచ్చా? అయితే నేను తింటా. అబ్బా, పంది లెక్క మేస్తాను. పందే వచ్చింది, చెట్టు మీద పడ్డది పాపం. చెట్టుకి ఎంత నచ్చింది.
కింద పడుతుంది కావచ్చు.
నాకు కూర ఇస్తాను ఇక్కడ.
అది ఎట్లా తీసి ఎంత కష్టం వచ్చి అవి ఇక్కడ పనులు ఉన్నాయి.
కాలు వేయరు సప్పుడే దీనితోటి కింద రాలే అవన్నీ
అయ్యో మెల్ల మెల్ల
దొంగలు.
వెళ్తలేవు. అమ్మ వెళ్ళిన
వాళ్ళు వైర్లు చుట్టి పెట్టి చూడు, ఎవరన్నా కోసుకుపోతారని తెలివితేటలు కొద్ది.
ఇంకో
వాళ్ళు చూడాలి, చెట్టు వాళ్ళు వచ్చి చూడాలి, హైలైట్ ఉంటుంది. నాకు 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 ఇగో ఈ కాయలు కాయలు బాబాయ్ తెంపి పోయి ఇస్తాడు పట్టు. గిడు ఉన్నది కానీ అది.
ఈత గొల్లలు అయితే తెంపుకొని ఇక ఇంటికైతే పోతున్నాం. ఒక 3-4 గొల్లలు అయితే తెంపినాము. ఆ చెట్లలో చూస్తే మమ్మల్ని ఎంత తిట్టుకుంటారో. చెట్టుకైతే ఫుల్ గొల్లలు ఉండే, టేస్ట్ కూడా మస్తు ఉండే ఈతకాయలు అయితే. వీడియోనైతే ఇక్కడికే ఎండ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎవరన్నా దీనికి ముందు వీడియో చూడకపోతే ఎండ్ స్క్రీన్లోనైతే ఆ వీడియో ఇస్తాను, క్లిక్ చేసి చూడండి. ఉంటా మళ్ళీ, బాయ్.